ఇచ్చి కోటి రూపాయలు మిషన్ లేదు. మేము ఇంత ఖర్చు పెట్టినాం, కోటి రూపాయలు ఖర్చు పెట్టాం, మాకు ఎవరు పెడతారు? మాకు నలుగురు పిల్లలు, మేము ఎలా బతకాలి? మా కడుపు కోత పెట్టుకొని వచ్చాము మేము. బతకాలని వచ్చామా లేకపోతే ఏం?
ఓకే, ఒకటి నిలబెట్టడం చాలా కష్టం, పడగొడతాం ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం. ఒక్క నిమిషం. మూడు సంవత్సరాల సంధి, మూడు సంవత్సరాల సంధి, రూపాయి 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 అన్నీ ఉన్నాయి. లేనంటే ఏమి లేవు, అన్నీ ఉన్నాయి, ఏమి లేవు నా దగ్గర. ఇచ్చేది వాళ్ళు, కూల్చేది వాళ్ళు, చంపేది కూడా వాళ్ళైతే బాగుండు. చంపేయండి, గొడవ వదిలిపోద్ది. సిస్టమ్ ఏంటిది?
సో ఇదండి హైదరాబాద్లో హైడ్రా చేస్తున్న గందరగోళాలు. ఇదన్నీ చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. బట్ ఇకపై తీసుకునే వాళ్ళకన్నా కానీ మంచి ప్రాపర్టీ తీసుకుందాం, అన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకునే ప్రాపర్టీ కోసం నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను చూడండి. దీన్నే హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ అంటారండి. ఇది హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ అంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న సర్వే నెంబర్స్ ప్లస్ జోన్స్ అనేది ఇందులో చూపించిద్ది. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ చాలామంది ముందుగా ప్రాపర్టీ అంటే ల్యాండ్ తీసుకున్న లేదంటే ప్రాపర్టీస్ అపార్ట్మెంట్స్ తీసుకున్న వాళ్ళకి ఇది ఐడియా ఉండి ఉంటుంది. అంటే మీరు ఏ నెంబర్లో సర్వే నెంబర్లో తీసుకున్నారో అన్నీ మొత్తం ఇందులో చూపించిద్దండి. అంటే మీరు తీసుకున్న జోన్స్ ఏంటి, ఫర్ సపోజ్ మీరు తీసుకున్న ఏరియా అంటే ఆ ఏరియా సర్వే నెంబర్లు ఎక్కడెక్కడ ఏమున్నాయి, అంటే లేక్స్ ఉన్నాయా దగ్గర, లేదంటే ఏమైనా కమర్షియల్ జోన్స్ ఉన్నాయా, పెరియర్బన్ జోన్స్ ఉన్నాయా, ఆ పరిధికి సంబంధించిన మొత్తం ఇందులో ఉంటాయండి, మాస్టర్ ప్లాన్లో ఉంటాయి. దీన్ని బట్టి మీరు ప్రాపర్టీ ఇన్వెస్ట్ చేసుకుంటే మీకు అది అపార్ట్మెంట్ అయినా, విల్లా అయినా, ఇండివిజువల్ హౌస్ అయినా ఏదైనా కానీ మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. రేపు ఫ్యూచర్లో కానీ ఇలాంటి హైడ్రాస్ కానీ ఇతర ఏమైనా వచ్చినా కానీ మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. దీని గురించి నేను ఒక వీడియో చేయదలుచుకుంటున్నాను. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండిద్ది మీకు ఈ ఇలా ఈ ఈ లొకాలిటీలో ఈ ఈ టైప్ ఆఫ్ తీసుకుంటే. ముందుగా ఇది కుత్బుల్లాపూర్దండి, అంటే లైక్ కుత్బుల్లాపూర్ రంగారెడ్డి డిస్టిక్ తీసుకుంటున్నాను మాస్టర్ ప్లాన్ అనేది. ఇందులో మీకు చూపిస్తున్నానండి what is what అనేది. ఫర్ సపోజ్ ఇది రెసిడెన్షియల్ జోన్ అంటే ఇప్పుడు ముందుగా ఎక్కువ శాతం వరకు మేము సార్ మేము ప్రాపర్టీ తీసుకుంటున్నాం బట్ హైడ్రా అనేది కూల్ చేస్తుంది అని చాలామంది అడుగుతున్నారు. బట్ మీకు ఏ ఏ ఏరియాలో తీసుకు అంటే ఏ జోన్స్లో తీసుకుంటే మీకు ఏ ఎవడొచ్చి మిమ్మల్ని ఏం అనకుండా ఉండాలి అన్న అదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రెసిడెన్షియల్ జోన్లో చూడండి. రెసిడెన్షియల్ జోన్లో ముందుగా నేను చూపిస్తున్నాను. రెసిడెన్షియల్ జోన్లో R one zone, R two zone, R three zone, R four zones అని ఉంటాయండి. ఫోర్ జోన్స్ జోన్స్గా డివైడ్ అయి ఉంటాయి ఇవి. ఆర్ వన్ జోన్ అనేది మీకు ఫుల్ అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని క్లియరెన్స్ ఉన్నది ఆర్ వన్ జోన్ అనేది. ఆ సర్వే నెంబర్లు చూసుకోండి, ఆ ఏరియాలో సర్వే are one zone ఉన్న సర్వే నెంబర్లు చూసుకోండి. ఓకే, అన్ని సర్వే నెంబర్లు కరెక్ట్గా ఉన్నాయంటే ఇంకా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఫైవ్ ఫ్లోర్స్ వరకు పర్మిషన్ అనేది ఉండేది. అంటే నేను ఇప్పుడు బిల్డింగ్ పర్మిషన్స్ విషయం కూడా చెప్తున్నాను, ఇందులోనే ఈ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు. ఇది ఆర్ వన్ జోన్ అని ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫ్లాట్ అనేది, ఫ్లాట్ కానీ ల్యాండ్ అయినా కానీ ఇది తీసేసుకోవచ్చు మీరు. Are two zone అండి, అది ఆర్ టూ జోన్ అనేది దీనికన్నా తక్కువ, అంటే లైక్ జీ ప్లస్ త్రీ వరకు, G plus two, G plus three వరకు ఇది సెకండ్ ఆప్షన్ కింద తీసుకోవచ్చు. అంటే పర్మిషన్స్ కింద మీకు ఫ్లోర్స్ కింద కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, జీ ప్లస్ త్రీ వరకు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఫర్ సపోజ్ ఇది జిఆర్ త్రీ అండి. ఆర్ త్రీ అనేది ఇంకా లీస్ట్ అంటే ప్రాపర్టీ అంటే ఏరియా కొద్దిగా నచ్చి ఏరియా తీసుకుందాం అనుకున్న మైండ్ సెట్ వాళ్ళకి ఈ ఆర్ త్రీ జోన్కి వెళ్ళొచ్చండి. అంటే ఇది జీ ప్లస్ వన్ లేదంటే గ్రౌండ్ ఫ్లోర్ ఆ వరకు ఉండిద్ది. ఇది ఫైనల్ ఇదండి. ఇది ఆర్ ఫోర్ జోన్ అండి. ఇది ఎవ్వరు ఎవ్వరు ఇన్వెస్ట్ చేయొద్దండి, అంటే తీసుకోకూడదు తీసుకోకూడదు. ఎందుకంటే ఇది ఎక్కువ శాతం వరకు చెప్పకుండా అమ్మేస్తారండి. బట్ మీరు మస్ట్ అండ్ షుడ్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆర్ ఫోర్ జోన్ అనేదండి ఇది అంటే లైక్ ఎయిర్పోర్ట్ దగ్గర లేదంటే ఎయిర్లైన్స్ ఏ ఉన్నాయో అంటే లైక్ ఎయిర్ ఫోర్స్ కానీ ఈ దగ్గరలో ఉన్న ఏరియాని మొత్తం ఆర్ ఫోర్ జోన్ అని అంటారు. ఈ ఏరియాలో తీసుకోవడం వల్ల ఏంటంటే రేపటి రోజున మీరు అమ్ముకోవాలనుకున్నా కానీ బెస్ట్ ప్రైస్ అంటూ రాదు. ఎక్కువ ఎక్కువ అంతగా అంటే ఈ R one zone, R two zone, R three జోన్కి వచ్చే అంత ప్రైజ్ దీనికి రాదండి, అంత తక్కువ వచ్చింది. మీరు ఒకవేళ ఎక్కువ పెట్టి తీసుకున్నా కానీ ఇది తక్కువే పలికిద్ది ఎప్పటికైనా కానీ. ముందు అందుకని చెప్తాను. ఇంకా ముందుకు మనం చూసుకున్నట్టయితే ఇది peri urban zone, commercial use zone, manufacturing use zone, అంటే జోన్స్ వైడ్గా ఉన్నాయి చూసుకోండి. Public and semi public use zone, multiplex use zone, recreation and opening space use zone. ఇదండి మనకి ముందుగా మనం ఇది చూసుకొని మనది వచ్చేసింది సెవెంత్ అండి. సెవెంత్ వన్ చూసుకోండి, వాటర్ బాడీస్ అంటే వాటర్ బాడీస్ వాటర్ బాడీస్ అంటే మీకు రివర్స్, నాలాస్, రిజర్వ్స్ అండ్ గుంటాస్. అంటే ఇప్పుడు ఇప్పుడు మన ఎక్కువ శాతం వరకు ఇప్పుడు భయపడుతున్న హైదరాబాద్ మొత్తం భయపడుతున్నది ఏంటంటే ఇదేనండి, ఆ వాటర్ బాడీస్. ఆల్మోస్ట్ ఇప్పుడు హైడ్రా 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 అని చెప్పేసి అంటున్నారు కదా, ఇదే అండి హైడ్రా అంటే. ఇది మొత్తము వాటర్ బాడీస్ మొత్తం హైడ్రా అంటే ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. ఫర్ సపోజ్ ఇప్పుడు హైడ్రా అంటే నన్ను అడుగుతున్నారు, సార్ మీ లేక్ దగ్గరలో ఉన్న ప్రాపర్టీస్ మొత్తం కూల్ చేస్తున్నారు, మేము ఇప్పుడు ప్రాపర్టీస్ తీసుకోవచ్చా తీసుకోకూడదా, అసలు ఏంటి దీనికి మాకు అసలు మా ఫర్ సపోజ్ ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు సార్ ఒకవేళ మా ప్రాపర్టీని కూల్ చేస్తారా అనే డౌట్లు నాకు చాలామంది వేస్తున్నారు. వాళ్ళకి క్లియర్గా టైటిల్ చెప్తున్నాను, అంటే క్లియర్ డీటెయిల్స్ ఇచ్చేస్తున్నాను. ఫర్ సపోజ్ ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే మాస్టర్ ప్లాన్లో చూపిస్తాను. ఇక్కడ లేక్ దగ్గర అంటే లేక్ ఎక్కడ ఉంది ఇక్కడ చూద్దాము. ఎత్వెల్లి షం ఎంత ఇదే చూద్దామండి. యాక్చువల్లీ ఫర్ సపోజ్ ఇది చూసుకున్నారా, పెద్ద చెరువు ఏదో ఏదో ఎనీవే ఎక్కడో పెద్ద చెరువు అని ఉందండి. ఇది మొత్తం కూడా మీకు లేక్ ఏరియా, గమనించారా? ఇది మొత్తం మీకు లేక్ ఏరియా అనేది వచ్చింది. ఈ సర్వే నెంబర్లో ఉన్నది మొత్తం nine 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 seventy five, nine seventy four, nine nineteen ఈ ఏరియా మొత్తం కూడా, అంటే ఇది ఈ పార్ట్ ఆఫ్ కూడా, ఈ పార్ట్ ఆఫ్ మొత్తం కూడాను, ఈ పార్ట్ ఆఫ్ మొత్తం కూడాను ఇప్పుడు హైడ్రా కింద కొట్టేస్తున్నారండి. ఈ గ్రీన్ గ్రీనరీ ఏరియా కూడా కొట్టేస్తున్నారు. జస్ట్ ఫర్ ఇది nine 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 seventy seven nine ninety nine ఈ పార్ట్ ఆఫ్ కూడా మొత్తం కూడా మీకు ఇప్పుడు అంటే రెసిడెన్షియల్గా ఉందండి. రెసిడెన్షియల్ జోన్స్ ఇవి నేను ఇందాక చూపించి చెప్పాను కదా, yellow line, dark yellow line ఉన్నది మొత్తం మీకు రెసిడెన్షియల్ జోన్ కింద వచ్చింది. థౌజండ్ ఎయిటీన్ ఎస్ఎఫ్టీ ఇది మొత్తం రెసిడెన్షియల్ జోను. ఈ పార్ట్ ఆఫ్ ఏరియాలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా కానీ అలాంటి ఇబ్బంది ఏమి ఉండదండి. అంటే హైడ్రా అనేది ఏ వాళ్ళు టచ్ కూడా చేయదు. కొంతమంది తెలియక బిల్డర్లు అయితేనేమి అండి, లేదంటే పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ బిల్డింగ్స్ బిల్డర్స్ అయితేనేమి అండి ఇలా చేస్తున్నారు. అంటే ఈ బిల్డింగ్ ఈ ఫర్ సపోజ్ ఈ పార్ట్ ఆఫ్ అంటే గ్రీనరీ ఉంది కదా, ఈ పార్ట్ ఆఫ్ లేక్లో కాకుండా ఒకవేళ లేక్ అయినా కానీ ఒక హాఫ్ పార్ట్ లేక్ పూర్తి చేసి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అంటే అది ఇండివిజువల్ హౌస్ అయితేనేమి అన్నీ పూర్తి చేసుకొని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు కన్ ఇప్పుడు హైడ్రా అనేది వచ్చిన తర్వాత ఈ పార్ట్ లీక్ లేక్ చుట్టుపక్కల ఉన్న అంటే లేక్ మీద ఆ లేక్ పూర్తి చేసి కన్స్ట్రక్షన్ చేసినవన్నీ కూడా ఇప్పుడు హైడ్రా అనేది డిస్మాండిల్ చేస్తుంది. ఇదండి జరుగుతుంది ఇక్కడ. ఫర్ సపోజ్ నన్ను లేక్ ఇదిగోండి, ఇది చూసారు కదా, ఈ survey number nine seventy one nine seventy one అనేది రెసిడెన్షియల్ జోన్లో ఉంది, బట్ లేక్ జస్ట్ దగ్గరలో ఉంది. బట్ అంత మాత్రం ఇది పూర్తి ఇది ఇది పాల అంటే ఇది హైడ్రా కింద ఇది డిస్మాండిల్ చేస్తారని కాదు, ఇది అసలు డిస్మాండిలే చేయరు, ఇది రెసిడెన్షియల్ జోన్. ఫస్ట్ ఇక్కడ ఇదిగోండి ఈ part nine seventy four, nine nineteen, nine seventeen ఈ ఈ పార్ట్ ఆఫ్ మొత్తం డిస్మాండిల్ చేస్తారు. ఈ పార్ట్ ఆఫ్లో ఏ సర్వే నెంబర్లో కానీ మీ బిల్డింగ్ కానీ ఉన్నట్టయితే, బిల్డింగ్ కానీ అపార్ట్మెంట్ కానీ విల్లా కానీ ఇండివిజువల్ హౌస్ కానీ ఉన్నట్లయితే డెఫినెట్గా మీ హైడ్రా కింద తీసేస్తారండి. ముందుగానే చూసుకోండి ఏమైనా ఉన్నా కానీ. ఫర్ సపోజ్ మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కానీ నాకు ఒకసారి కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ నేను డెఫినెట్గా చెప్తాను. ఈ హైడ్రా అంటే ఇదండి. ఇవన్నీ జోన్స్ అండి. మీకు జోన్స్ కూడా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను. నెక్స్ట్ వీడియోలో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే నాకు ఒకసారి మళ్ళీ మెసేజ్ చేయండి, సార్ ఫుల్ ప్లెజర్గా ఇంకా చెప్పండి అని చెప్తే నేను దాని మీద కూడా మీకు ఇంకా ఇంకో వీడియో కూడా చేస్తాను. ఇదిగోండి హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ అండి. ఇది మొత్తం కూడా అంటే హెచ్ఎండిఏకి సంబంధించిన మాస్టర్ ప్లాన్ అంటారు దీన్ని. సర్టిఫికేట్తో కూడి వచ్చి మొత్తం ఇదంతా కూడా. ఈ forest area, traffic and transport ఇవన్నీ కూడా ఉన్నాయండి. దాన్ని బట్టి కూడా ఈ జోన్స్ ఉంటాయండి. ముందుగా ప్రస్తుతానికైతే మనకి హైదరాబాద్లో ఎక్కువ శాతం వరకు హైడ్రా హైడ్రా అంటున్నారు కాబట్టి దీని గురించి మీకు వీడియో చేశాను. ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ ఇది మరి డెఫినెట్గా చూసుకోండి. ప్రజెంట్ నేను ఫర్దర్గా నెక్స్ట్ వీడియో కూడా చేస్తాను, దాని మీద కూడా.